Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
ఆ భీమవరం బుల్లోడా పాలు కావాలా? పత్తిపాలు మీగడా, అది తెలుగు ఆవడా. భీమవరం బుల్లోడా పాలు కావాలా? పాలు కావాలా? మా ఊరమ్మ జాతరలో ఎల్లమ్మ దింగుటికు దింగుటికు ఒళ్ళే బట్టి వాటేసి మన సంఖ్య తారబోసు నీకోసం ఎదురు చూసామామో. మా ఊరమ్మ జంక్షన్లో పిఠాపురం బస్ ఎక్కి భీమవరం బుల్లోడా పాలు కావాలా? నరసపురం చుమ్మా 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 చుమ్మా. అదిరింది మామ అదిరింది రో, కుదిరింది ప్రేమ కుదిరింది రో. ఆ ఒక్క పట్టి నాడు వయసు పట్టి ఉండబట్టి ఆకులు ఇస్తా సోకులు ఇస్తా దొరికి చూడు ఒకసారి.
తగిలి వాళ్ళు తగ్గి పక్కకొచ్చి ఆ సూర్యుడు వచ్చి కలుపు కొడుతుంది ఎక్కడ ఉంది? ఆ సూర్యుడు వచ్చి కలుపు కొడు తెలుసును మరి మరి
ఒకసారి వయసిస్తే
సరే మసిపడితే వయసు పోరు వయసు పోరు తీరాలిరో కలుపు జోరు తేలాలిరో.
వాళ్ళమ్మా ఏమైంది?
ఓలా అమ్మ, ఓలా అమ్మ, రూమ్లోకి వెళ్ళావా?
వెళ్ళావా?
ఆడు అంటి పండు తిన్నాడా?
తిన్నారా?
ఆడికి అక్కడ లేని బలం వచ్చిందమ్మా.
వచ్చిందమ్మా.
ఏటమ్మా గొల్లు గారు గొర్రె పోతుల మీద పడిపోతాండి.
సరిపోయింది. ఇలాంటివన్నీ బయట చెప్పకూడదే.
నేను వెళ్ళనే ఓలా అమ్మ, నేను వెళ్ళనే.
లోపల పదా, నా మాట విను.
ఏటమ్మా గొల్లు గారు గొర్రె పోతుల మీద పడిపోతాండి.
అత్తగారు తొందర పంపించండి.
ఏంటండి అదే మాట్లాడుతున్నా, ఆగండి. అమ్మా మీ ఆయన పిలుస్తున్నాడే, నా మాట విని లోపలికి వెళ్ళి.
నేను వెళ్ళను.
అల్లుడి గారు, మా అమ్మాయి రానంటుందండి, రానంటుంది.
అత్తగారు మీ అమ్మాయి వచ్చేయండి.
చెప్పండి.
మీ అమ్మాయి రాకపోతే మీరు రాయండి.
ఏటమ్మా నేను వెళ్ళకపోతే నువ్వు వెళ్ళాలా?
చూడండి మాట.
వెళ్ళి ఆడు మంచి వేడి మీద సరుకు తీర్చేది.
అల్లుడి గారు నేను రావడం కాదు, మీరే రండి ఒకసారి.
అత్తగారు
ఏమండి మన ఇద్దరం దుబాయ్ వెళ్ళిపోదమా?
రాని వెళ్ళిపోదామా?
దుబాయ్ వెళ్ళిపోదామని మా అమ్మ నీ కోసం
వెళ్ళిపోదామని నా కోసము.
అమ్మ రెండు నిమిషాలే.
పప్పు వండింది. నీకేం కావాలో వండి పెట్టుకో.
అల్లుడి గారు మీరు దుబాయ్ పోతారని.
అత్తగారు పోతామనే వెళ్ళిపోతామని.
అవునండి, అదే ఎల్లని కలపలేదండి, పోతానని చెప్పేశాను.
అవునవును.
మీరు దుబాయ్ పోతారని నేను పప్పు నానేసానండి.
ఆహా, మేము ఎప్పుడు పోతామన్నట్టుంది మీకు. ఏడు పప్పు నానేసారా?
నానేది నానేసాను కానీ కరెంటు పోయిందండి.
హా, ఎంత పని అయింది?
ఏం చేస్తాం, మిక్సీలో ఇప్పుడు కరెంట్ లేదండి, దాన్ని కూడా కరెంట్ కావాలండి.
మరి గైడ్ రేసి లేపారా?
నాకు ఐడియా వచ్చిందండి, మిక్సీకి గ్రైండర్కి అయితే కరెంట్ కావాలి కానీ రోల్కి అయితే కరెంట్ అక్కర్లేదు కదా.
ఓహో, మరి ఏంటో కావాలి కానీ అక్కర్లేదు కదా, అందుకని
అందుకని నువ్వు రుబ్బికి అక్కడ ఆగు, అతనికైతే రుబ్బిమంట, నువ్వు ఆగు అక్కడ. రోల్ అయితే వేసానండి, రోల్ వేసి ఇంకొక ఐడియా వచ్చిందండి.
వేశారు. ఏంటో ఉంది.
రోల్ అయితే ఉంది, రోల్ వేసాను, మరి గొడ్డ కావాలి కదండి, గొడ్డ లేదండి.
మీరు మీరు మొహమాట పడకపోతే నేను మాట చెప్తాను.
చెప్పండి చెప్పండి.
రోలు మీ దగ్గర ఉంది కదా, నా దగ్గర మంచి గొడ్డ ఉందండి, మంచి గొడ్డ ఉంది.
అవునండి.
గొడ్డుందే లేకపోతే
ఏ గొడ్డే ఉంది.
గొడ్డనే
వాళ్ళ అమ్మ ఈడి దగ్గర ఏం గొడ్డే, వాళ్ళ అయ్య దగ్గర ఉంది గొడ్డ, అంత గొడ్డ.
ఒలే, వాళ్ళ నాన్న గొడ్డ నేను చూశాను, కానీ వాళ్ళ కూడా కరెంట్ లేదంట. కరెంట్ బిల్లు కళ్ళు మీటర్ తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మ రోళ్ళు పప్పు వేసి వాళ్ళ నాన్న గొడ్డ రుబ్బేస్తాను ఆల్రెడీ. ఆ గొడ్డ గురించి ఆలోచిస్తుంది ఇది.
మరి మరి ఇది ఎలా
అయితే అండి మీ దగ్గర గొడ్డ ఉందంటున్నారు, బాగా నలుగుద్దా అండి?
ఆ, ఉంది. ఏంటి మీరు గొడ్డ సంగతి మీకు తెలియనట్టు ఉంది ఇంకా.
గొడ్డ బాగా నలుగుద్దా? అవునండి, సరేనండి.
ఓకే,
నేను ఆల్రెడీ రుబ్బేశాను కానీ దాంతో మీకు బూరెలు కావాలా గారెలు కావాలా?
మాకు కావాలా అంతేనంటారా?
ఆ చెప్పండి, ఏమడిగా చేస్తానండి.
ఓ పని చేయండి, ఏమన్నా చేస్తారు కదా, చేయండి ముందు.
ఓకేనండి.
ఓకే.
అల్లుడా బూరెలండాలో అల్లుడా గారెలు గారెలండాలా బూరెలండాలో అల్లుడా నవ్వు.
ఒలత బూర్లైతే ఒలత బూర్లైతే ఒలత బూర్లైతే బలబలమంటాయి గారీలు నత్తో నా మీదెంత ప్రేమత. బూర్లైతే బలబలమంటాయి గారీలు నత్తో నా మీదెంత ప్రేమ.
ఏమండి ఏమండి ఈ గారెలు అందరూ ముంచుకొందువు.
ఆ రాణి, ఈ గారెలా కోడి కూర పుచ్చుకుంటాను.
కోడికూర కోడికూర లేదు, వెళ్ళి పేడలు ముంచుకెళ్ళు.
కోడి కూర కోడి కూర లేదా ప్యాడ్లా?
అల్లుడు గారు మీకు కోడికూర కావాలండి, నన్ను అడగొచ్చు కదా, నేను చేస్తాను కదా.
అవునండి, చేస్తానండి, చేసేయండి. ఓకే.
అల్లుడు అల్లుడు కోడిని కొయ్యాలా, అల్లుడు మేకను కొయ్యాలా?
కోడైతే ఒలత కోడైతే ఒలత కోడైతే కొంచెం పడుతుంది మేకలు కొయ్యొద్దు నా మీద ఎంత ప్రేమత. కోడైతే కొంచెం పడుతుంది మేకలు కొయ్యొద్దు నా మీద ఎంత ప్రేమ.
ఏటి నీ టిమటం, నీ కూతురు దగ్గర నీ టిమటంలే.
నా వల్ల మీరు ఇబ్బంది పడకుండా ఫైనల్గా ఒకటి చెప్పండి.
లేదండి. చెప్పమంటారా? అల్లుడు అల్లుడు పిల్లని తోలాలా, అల్లుడు నేనే రావాలా, పిల్లని తోలాలా, అల్లుడు నేనే రావాలా?
పిల్లైతే ఒలత పిల్లైతే ఒలత పిల్లైతే అల్లరి పడుతుంది నువ్వేరా ఎత్తో నా మీద ఎంత ప్రేమత. పిల్లైతే అల్లరి పడుతుంది నువ్వేరా ఎత్తో నా మీద ఎంత ప్రేమత.
అవునరా, మా అమ్మ కావాలి నీకు, నేనొద్దా? నువ్వు వద్దు, నీ పెళ్ళి వద్దు, నీ చీర వద్దు, ఇదా తీసుకెదా.
వద్దా? ఏ ఏ ఏ.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.